సార్, ఈ banakacharla project, అసలు banakacharla project అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, ఏంటి అసలు దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్?
దీనికి మూలాలు చాలా కాలం నుంచి చర్చలో ఉన్నాయి. నదుల అనుసంధాన పథకాలను గురించి పెద్ద చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్నది. సుప్రీంకోర్టు కూడా జాతీయ స్థాయిలో నదుల అనుసంధాన పథకాన్ని లోతుగా అధ్యయనం చేసి అమలు చేయడానికి చర్యలు చేపట్టండి అని కేంద్ర ప్రభుత్వాన్ని సూచించింది. కేంద్ర ప్రభుత్వం జాతీయ నీటి అభివృద్ధి సంస్థ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి నదుల అనుసంధాన పథకాలని అమలు చేయడానికి పూనుకున్నది. దక్షిణాదిలో మహానది, ఒడిశా రాష్ట్రంలోని మహానది నుంచి పోలవరంకు ఒక అనుసంధానం, పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి, ఇచ్చంపల్లి తెలంగాణ ప్రాంతం నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి సోమశిల, సోమశిల నుంచి కావేరి ఆనకట్ట వరకు ఈ నదుల అనుసంధాన భాగాలని వాళ్ళు రూపొందించి ఇచ్చంపల్లి నాగార్జున సాగర్ లింకుకు సంబంధించి సమగ్ర అధ్యయన నివేదికను డిపిఆర్ కూడా తయారు చేసి రాష్ట్రాలకు పంపించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ యొక్క సమ్మతి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మహానది పోలవరానికి సంబంధించి మహానదిలో నీళ్లు లేవు, మేము దానికి అంగీకరించమని ఒడిశా తెగేసి చెప్పింది. అందువల్ల అది పక్కన పడిపోయింది. ఈరోజు పోలవరం అంటే గోదావరిని కృష్ణా, పెన్నా, కావేరీ నదుల యొక్క అనుసంధానం పైన కూడా ఆలోచనలు జరుగుతున్నాయి. పోయినసారి 2014-19 కాలంలో అధికారంలో ఉన్నప్పుడు Chandrababu నాయుడు గారు పోలవరం ప్రకాశం బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ నుంచి గుండ్లకమ్మ మీదుగా సోమశిల నీళ్లు తీసుకెళ్ళడానికి ఒక పథకాన్ని ఆలోచించారు. ఆ పథకం ముందుకు అడుగు ముందే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు చర్చలు 2-3 దఫాలు జరిపారు. ఆ జరిపినటువంటి సందర్భంలో కృష్ణలో నీటి మీద ఒత్తిడి ఉన్నది, గోదావరిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి, గోదావరి నీటిని తీసుకొచ్చి రాయలసీమను రతరామలసీమ చేస్తాము, యువనాయకుడు జగన్మోహన్ రెడ్డి నేను మాట్లాడుకున్నామని కేసీఆర్ గారే స్వయంగా చిత్తూరు దగ్గర పుత్తూరు పట్టణం నుంచి మాట్లాడుతూ చెప్పారు.